ఇరవై జస్ట్ ఇరవై రోజుల్లో మీ బట్టతల మీద మళ్ళీ హెయిర్ వస్తే ఎలా ఉంటుంది? నేషనల్ తైవాన్ యూనివర్సిటీ రీసెర్చర్స్ ఒక న్యాచురల్ సెరమ్ ని డెవలప్ చేశారు. దాన్ని హెయిర్ లేని చోట అప్లై చేస్తే ఇరవై రోజుల్లోనే బట్టతల మీద జుట్టు తిరిగి వస్తుందని వాళ్ళు ప్రూవ్ చేశారు. నార్మల్లీ మనకు దెబ్బ తగిలినప్పుడు ఆ ఏరియాలో ఉన్న ఫ్యాట్ సెల్స్ బ్రేక్ అయ్యి ఒలియక్ అండ్ పామిటోలియక్ లాంటి యాసిడ్స్ రిలీజ్ చేస్తాయి. ఈ ఫ్యాటీ యాసిడ్స్ హెయిర్ రూట్స్ ని యాక్టివేట్ చేసి మళ్ళీ హెయిర్ రీగ్రోత్ స్టార్ట్ చేస్తాయి. ఇది జనరల్ గా మనకు దెబ్బ తగిలినప్పుడు జరిగే ప్రాసెస్. దీని ఇన్స్పిరేషన్ తో రీసెర్చర్స్ ఈ యాసిడ్స్ ని స్కిన్ ఇంజూర్ లేకపోయినా కూడా హెయిర్ గ్రో అవుతుందా అని ఒక ఫార్ములా కనిపెట్టి ఎలుకల మీద ట్రై చేశారు. Result within three weeks వీటికి హెయిర్ తిరిగి పెరిగింది. సో ఈ సిరమ్ కెమికల్స్ are hormones లేకుండా కంప్లీట్ గా న్యాచురల్ గా పనిచేస్తుందని ప్రూవ్ అయింది. కానీ ఇది కేవలం ఎలుకల మీద మాత్రమే టెస్ట్ చేశారు. మనుషుల మీద టెస్ట్ చేసి క్లినికల్ ట్రయల్స్ జరిగి అన్ని అప్రూవల్స్ వచ్చి మార్కెట్లోకి రావడానికి ఇంకా టైం పడుతుంది. బట్ ఇదంతా జరిగిందంటే ఫ్యూచర్లో బట్టతల అనే వర్డ్ డిక్షనరీలో నుంచి తీసేయచ్చు. దీని గురించి మీరేమంటారు? మీ బట్టతల ఫ్రెండ్స్కు ఈ వీడియోను షేర్ చేసి పాజిటివ్గా ఉండమని చెప్పండి.